Hello guys, నమస్తే. Welcome to our YouTube channel Kocheruvu Ravi. So friends, మన పందికోన బ్లాక్ టైగర్ అయితే చనిపోయిందని చాలామంది స్ప్రెడ్ చేస్తున్నారు. సో అది తెలియక చాలామంది ఆడియన్స్ వచ్చేసి రిప్ అని పెట్టడం జరుగుతుంది. సో బ్రతికుండగానే ఈ విధంగా చేయకండి ఫ్రెండ్స్, ఇది చాలా తప్పు. సో నేను పందికోనకైతే రావడం జరిగింది. వచ్చి పరిస్థితి ఏందని డీటెయిల్స్ అడిగినాను.
రెండు కళ్ళు వినాయి ముందరవి.
సో మొత్తం అయితే చెప్పినారు వాళ్ళు.
ఎట్లా జరిగిందన్న?
సో అట్లాంటిది ఏం లేదు, సో బ్రతికే ఉంది.
ఈడ జరిగిందా పందెంలోనా?
ఇక్కడే మీరు చూసినట్లయితే చాలా యాక్టివ్గా ఉంది చూడండి.
ఇంటికాడే జరిగిందే.
జస్ట్ కాళ్ళు మాత్రమే దీనికి పనిచేయండి.
ఆహా.
సో బాడీ మొత్తం చాలా యాక్టివ్గా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఉమ్.
సో దయచేసి ఈ చనిపోయింది అని స్ప్రెడ్ చేయకండి.
ఆడ పందెంలో ఏం జరగలేదా? యా ఊరు పోయినది పందెం?
చెప్పడు.
ఆ పందెం జరిగితే ఆడ పోతుంటిమి. అసలు లేలేదా ఇది? ఇంకా ఇట్లే ఉండాల్సిందే ఇంకా. ఉమ్. అవునవును.
మంచి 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 మంచి
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.